Hi friends, welcome back to my channel. నా స్టైల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేశానో చూసేయండి. ముందుగా వంకాయలు 4 చిలికలుగా కోసుకొని 10 నిమిషాల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. మనం ముందుగా కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి గుత్తి వంకాయ కూర కోసం. ఈ చూపిస్తున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు కూడా తీసుకోవాలి. దీనికోసము 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి చింతపండుని. అలాగే వేరుశనగ గింజలు కూడా తీసుకోవాలి. ముందుగా మనం మెంతులు లవంగం తీసుకొని బాగా దంచుకొని తర్వాత కొబ్బరి కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. తర్వాత వేరుశనగ గింజలు వేసి బాగా నున్నగా అయ్యేంత వరకు బాగా దంచుకోవాలి. దాని తర్వాత ఎర్రగడ్డ, వెల్లుల్లిని, ఉల్లిపాయని వేసి బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. చింతపండును కూడా వేసుకొని బాగా నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత నున్నగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోకి ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి తగినంత వేసుకోవాలి. వేసుకొని బాగా ముద్దగా అయ్యేలాగా నూరుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, కారం ముద్ద అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరైతే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. గుత్తొంకాయ కూర కోసం తయారు చేసుకున్న కారాన్ని ఉప్పు, నూనె తగినంత వేసి బాగా కలుపుకోవాలి. ఆ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. వీటిని బాగా ఇప్పుడు అలాగా కలుపుకోవాలి. తగినంత వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న కోసుకున్న వంకాయలను తీసుకొని దానిలోకి ఈ విధంగా కారాన్ని అప్లై చేయాలి. ఒక్కొక్క వంకాయకి బాగా తగినంత కారాన్ని అప్లై చేయాలి. అప్లై చేసి పక్కన ప్లేట్లో అన్నీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసుకోవాలి అన్ని కాయలకి. ముందుగా మనం ఒక ప్యాన్లో ఆయిల్ తగినంత తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసి బాగా చిటపట్లాడనివ్వాలి. తర్వాత ఉల్లిపాయలు వేసి, తర్వాత కరివేపాకు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత వంకాయలు కూడా బాగా వేగనివ్వాలి. నేనైతే మెల్లగా కలుపుకున్నాను వంకాయల్ని, ఎందుకంటే అందులో ఉండే కారం బయట రాకుండా వంకాయలు కూడా పట్టే విధంగా మెల్లగా వేగనిచ్చాను. వేగిన తర్వాత వాటికి సరిపడన్ని వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఉడికే విధంగా వేసుకోవాలి, మరి ఎక్కువ పోయకూడదు, తక్కువ పోయకూడదు ఫ్రెండ్స్. చూడండి వంకాయ కూర, చూడండి ఫ్రెండ్స్, వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో వంకాయలు కూడా. సూపర్ సూపర్గా టేస్టీగా ఉంటుంది friends. Please like and share, subscribe my channel.